ఉగ్రతండాల చావు తెలివి రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. భద్రతా వ్యవస్థకి దొరకకుండా ఉండేందుకు సరికొత్త వ్యూహాలు పన్నుతున్నారు. అలాగని ఇంతవరకు వాడిన టెక్నాలజీతోనో కాదు, పిల్లలు ఆడుకునే గేమింగ్ యాప్స్తో. వినేందుకు విడ్డూరంగా ఉన్నా ఇది మాత్రం నిజం. ఇంతకు దేశాలను వణికించే టెర్రరిస్ట్ గ్రూప్స్ గేమింగ్ యాప్స్తో ఎలా తప్పించుకోగలుగుతున్నాయి?
ఆపరేషన్ మహాదేవ్తో పెహల్గాం పాపులను మట్టుబెట్టింది భారత్. కానీ వాళ్ళు కశ్మీర్ అడవుల్లోనే నక్కి ఉన్నా పట్టుకునేందుకు ఇన్ని రోజులు పట్టడానికి గల కారణం శాటిలైట్ ఫోన్స్ ద్వారా తమ ఉనికిని దాచుకోవడమే. నిషేధిత చైనా శాటిలైట్ ఫోన్ ద్వారా తప్పించుకుంటూ మన భద్రతా బలగాల కళ్లుగప్పారు. అయితే చివరి వరకు అదే శాటిలైట్ సిగ్నల్ ఆధారంగా వాళ్లను అంతం చేసింది మన భారత ఆర్మీ. కేవలం శాటిలైట్ ఫోన్స్ తోనే కాదు, తమ కమ్యూనికేషన్ ను దాచుకోవడానికి వివిధ ట్రిక్స్ ను కూడా ఉపయోగిస్తున్నారు టెర్రరిస్టులు. ఆన్లైన్ గేమింగ్ యాప్స్ ను కమ్యూనికేషన్ సాధనాలుగా వాడుతున్నారు. ఇవి సాధారణ చాట్ ఫీచర్లు కలిగి ఉండడంతో యాప్ ద్వారా సందేశాలు పంపుతూ తమ ఉగ్ర కార్యకలాపాలను యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. యాప్ల ద్వారా వచ్చే సందేశాలు నిఘా సంస్థలు సులభంగా గుర్తించలేకపోతున్నాయి. గేమింగ్ ప్లాట్ఫామ్లలో రహస్య కోడులు, ఎమోజీలతో సమాచారాన్ని మార్పిడి చేస్తూ తమ ఉనికిని గుర్తించకుండా జాగ్రత్త పడుతున్నాయి టెర్రరిస్ట్ గ్రూపులు. అలాగే కొన్ని నిషేధిత యాప్స్ ను VPN ద్వారా కూడా యాక్సెస్ చేస్తూ భద్రతా బలగాల దృష్టి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. VPN వల్ల IP address లో ట్రాక్ చేయడం కష్టం. టెర్రరిస్టులు తమ లొకేషన్ తెలియకుండా ఉండేందుకు పలు VPN సర్వర్లు ఉపయోగిస్తున్నారని తెలుస్తోంది. అయితే పెహల్గాం దాడి తర్వాత ఈ ట్రిక్స్ ద్వారానే తమను తాము కాపాడుకున్నారు ఆ నలుగురు ఉగ్రవాదులు. అంతేకాదు, వర్చువల్ సిమ్ కార్డ్ టెక్నాలజీ టెర్రరిస్టులు ఉనికి తెలియకుండా కీలక పాత్ర పోషిస్తున్నాయి. కొన్ని నెట్వర్క్లకు ఫిజికల్ సిమ్ అవసరం లేకుండా డిజిటల్ గా పనిచేస్తాయి. ఫోన్ నెంబర్లను తాత్కాలికంగా ఉపయోగిస్తాయి. ఈ టెక్నాలజీ ద్వారా టెర్రరిస్టులు తాము ఎక్కడున్నది ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడొచ్చు. వర్చువల్ సిమ్లు ఇంటర్నెట్ ఆధారిత కమ్యూనికేషన్ యాప్స్ తో సులభంగా అనుసంధానమవుతాయి. ఒక్కోసారి ఒక్కో డివైస్ లో బహుళ వర్చువల్ నెంబర్లను ఉపయోగించవచ్చు. ఇది ట్రాకింగ్ ను సంక్లిష్టంగా చేస్తుంది. ఈ సిమ్లు తాత్కాలికంగా ఉపయోగించుకొని తర్వాత నాశనం చేస్తారు. డేటా అనలిటిక్స్, ప్యాటర్న్ రికగ్నిషన్ ద్వారా వర్చువల్ సిమ్ల కమ్యూనికేషన్ ట్రాక్ చేయవచ్చు. కానీ అది టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఉగ్రవాదులు ఈజీగా తప్పించుకునే ఛాన్స్ ఉంది. ఈ తరహా టెక్నాలజీని దుర్వినియోగం చేయకుండా భద్రతా సంస్థలు కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. శాటిలైట్ ఫోన్ సిగ్నల్ ను ట్రాక్ చేయడానికి సిగ్నల్ ఇంటర్సెప్షన్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నాయి. గేమింగ్ యాప్స్ లో దాగిన సందేశాలను కనిపెట్టడానికి AI ఆధారిత డీకోడింగ్ సాఫ్ట్వేర్లను అభివృద్ధి చేస్తున్నాయి. VPN ఉపయోగాన్ని గుర్తించడానికి డీప్ ప్యాకెట్ ఇన్సెప్షన్ టెక్నాలజీని వాడుతున్నాయి. వర్చువల్ సిమ్ కార్డులను ట్రాక్ చేయడానికి డిజిటల్ ఫోరెన్సిక్ లో పురోగతి సాధిస్తున్నాయి. ఈ సవాళ్లను అధిగమించడానికి అంతర్జాతీయ సహకారం కూడా కీలకంగా మారింది. సైబర్ ఇంటెలిజెన్స్ ద్వారా టెర్రరిస్టుల కమ్యూనికేషన్ నెట్వర్క్లను ఛేదిస్తున్నాయి. డేటా ఎన్క్రిప్షన్ డీకోడ్ చేయడానికి క్వాంటమ్ కంప్యూటింగ్ పై పరిశోధనలు జరుగుతున్నాయి.